అవని శ్రీకర్ వేదవతి వాళ్ళ దగ్గరకు వెళ్తారు. ఇప్పుడు నేను చెప్పే నిజాలు వింటే మీరు నమ్మరు, కానీ నమ్మి తీరాలి అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. ఏంటా నిజాలు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఐదు సంవత్సరాల క్రితం నా కూతురు నా నుంచి దూరం అవ్వటానికి కారణం ఎవరో కాదత్తయ్య, నిహారిక కృష్ణ బావలే. ఆ విషయం గురించి నిహారిక కృష్ణ బావలు మాట్లాడుకోవటం అక్షయ వినింది అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. అవునండి, ఆ విషయం గురించి నిహారిక గారు కృష్ణ గారు మాట్లాడుకోవటం నా కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను అని అక్షయ వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. నువ్వు పొరపాటుగా ఏం వినలేదు కదా అని వేదవతి అంటూ ఉంటే అమ్మవారి మీద ఒట్టండి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఆ మాట విని వేదవతి షాక్లో ఉంటుంది. ఒరే కృష్ణ, నిహారిక ఇలా రండి అని చెప్పి ప్రసాదరావు గట్టిగా అరుస్తాడు. నిహారిక కృష్ణబాబు శౌర్యం తీసుకొని టెన్షన్ పడుతూ కిందికి వస్తారు. హాస్పిటల్లో అవని నుంచి అవని కూతుర్ని ఎందుకు దూరం చేయాలనుకున్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణ టెన్షన్ పడుతూ షాక్లో ఉంటారు. మీరు మాట్లాడుకుందంతా అక్షయ్ వినేసింది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వేదవతి నిహారిక కృష్ణబాబును ఇంట్లో నుంచి బయటకు గెంటైనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.